నా హెల్త్ గురించి నాని చాలా భయపడుతున్నట్టుగా కనపడుతుంది. అంటే ఎప్పుడన్నా చచ్చిపోతానో మరి ఏమవుతుందోనేమో నాకు తెలియదు, కానీ వీడియోలన్నీ మానేయి, బయట తిరుగుళ్ళన్నీ మానేసాయి, నువ్వు ఓన్లీ హెల్త్ కాన్సన్ట్రేట్ చేసి వెయిట్ బాగా పెరిగిపోతున్నావు అని ఈరోజు క్యాబేజీ పులిహోర చేసి పెట్టింది నాకు. క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా, ఆల్మోస్ట్ రైస్ అంత ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని బాగా నీళ్ళల్లో, బాగా వేడైన నీళ్ళల్లో, అంటే నీళ్ళల్లో కొంచెం ఉప్పు, నూనె, పసుపు వేసుకుని ఆ నీళ్ళల్లో క్యాబేజీ పడేసి జస్ట్ అస్ ఒక్క పొంగు రాగానే తీసి దాన్ని ఓ ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి ఓ బట్ట మీద. తర్వాత మా చెట్టు కుండీలో కాసిన ఒక మంచి అంటే స్పైసీ మిర్చి ఉంటే దాంతో తాలింపు పెట్టి సేమ్ ఇక పులిహోర ఏం చేస్తామో అదే ప్రొసీజరు, వేరే ఏం లేదు. అంతా ఆవు పిండి, మెంతి పిండి, మిగతాది మీరు ఎట్లా వేసుకుంటారు అట్లాగే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీ అంటే టేస్టీ, హెల్దీ. థైరాయిడ్ ఉన్నవాళ్ళు మాత్రం ఇది తినకూడదు.